Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
గోకవరం మండలం భూపతిపాలెం గురుకుల పాఠశాల ఆవరణలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనమహోత్సవం కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై మొక్కలు నాటి వనమహోత్సవం ప్రారంభించారు. ముందుగా పిల్లలందరితో, నాయకులతో వనమహోత్సవం ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం గురుకుల పాఠశాలలోని తరగతి గదులు, హాస్టల్, వంటశాలలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు వనమహోత్సవం హరితాంధ్రప్రదేశ్ స్థాపనే ధ్యేయంగా ఈ కార్యక్రమం తీసుకున్నారని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు.
వెళ్ళిపోతారు. ఇవాళ వేసినటువంటి ప్రతి మొక్కకి కూడా ఇక్కడ దానికి చుట్టూ కంచి కట్టడానికి ప్రభుత్వం నిధులిస్తుంది. దానికి రోజు అవసరమైతే నీరు పోయడానికి ప్రభుత్వం నిధులిస్తుంది. ఇవన్నిటినీ సక్రమంగా వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ 200 మొక్కలు వేస్తున్నారు. ఈ 200 మొక్కలు మళ్ళీ తిరిగి మనం నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి వస్తే ఇక్కడ పెరిగి పెద్ద కనపడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇదేదో పిల్లల మీద అప్పచెప్పేసాం కదా, వాళ్ళు చేసేస్తారు కదా అనుకుంటే అయ్యేటటువంటి పని కాదు. ప్రిన్సిపాల్ గారు చూడాలనుకుంటే అసలు జరగనటువంటి పని. ఎందుకంటే ఆయనకుండే బాధ్యతలు ఆయనకుంటాయి. ఆయన స్కూల్నే శుభ్రంగా చూస్తున్నాడో చేస్తలేదో మనం చూడలేదు. చూడని మాట మనం మాట్లాడకూడదు. ఇప్పుడు చూస్తాను, చూసి దాని పరిస్థితి ఎలాగుందో కూడా పర్యవేక్షిస్తాను. అయితే ఇక్కడ నేను ఏపీఓ గారిని ఒకటే అడుగుతున్నా, ఇవాళ నా చేతుల మీదుగా ఒక మొక్క వేయించారు, 200 మొక్కలు వేయబోతున్నారు. వీటన్నిటికీ కూడా కంపల్సరీ ఎదురు కంప దొరుకుతుంది ఇక్కడ. ఆ ఎదురు కంపను తెచ్చి బడితలేసి గట్టిగా చుట్టూ కూడా వైశాల్యాన్ని కూడా ఎక్కువ తీసుకుని అటు 2 అడుగులు, ఇటు 2 అడుగులు, ఇటు 2 అడుగులు కూడా తీసుకుని చక్కగా కంప దానికి దడి కట్టండి చుట్టూని. తర్వాత నీరు పోసేటటువంటి బాధ్యత, ఆ మొక్కను సంరక్షించేటటువంటి బాధ్యత ఇది కామరాజుపేట పంచాయతీకి చెందినటువంటి గ్రామం. కామరాజుపేట నుంచి ఎన్ఆర్జీసీ నుంచి ఒక నలుగురు మనుషుల్ని ఒక 3 మాసాలు ఇవ్వండి. వేసవకాలం వెళ్ళే వరకు 3 అంటే 5 మాసాలు. ఈ 5 మాసాలు కానీ మనం నీరు పోసి మొక్కలు పెంచేస్తే అక్కడి నుంచి మనం ఎవరు చూడక్కర్లే. ఇప్పుడు ఆ కొబ్బరి మొక్క ఉంది, దాన్ని ఎవరు చూస్తున్నారు? చూసుకుంటే ఇక్కడ భూమి ఇచ్చినటువంటి ఏ ఒక్కరికి కూడా.
దాన్ని నరికినా చాలా బాధపడుద్దని చెప్పి చెప్పుకోవటం జరుగుద్ది. మొక్కను బాబు, నేను మొక్కను బాబు, నన్ను తొక్కకు బాబు, నన్ను తొక్కకు బాబు, పెరట్లో మొక్క వేస్తే గుక్కెడు నీళ్లు విసిరితే నేను మానవుతాను, నీకు మంచి గాలినిస్తాను, మంచి ఫలాలను ఇస్తాను, నీకు వెన్ను తోడుగా ఓదోడు తోడుగా ఉంటాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి కల్పరూపంలో కూడా మరి ఆర్థిక ఇబ్బందులు వస్తే ఆదుకుంటాను ఆర్థికంగా అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి నువ్వు శ్మశాన వాటికి వెళ్ళినప్పుడు కట్టెనే నేను నీకు కూడా వస్తాను, అంత మరి ఆవశ్యకత ఉంది మొక్కకి, అంత మరి మనం అంత గ్రహించి మరి అందరూ కూడా పెంచాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా మరి గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. దీన్ని మరి చక్కగా పెంచి పోషించుకోవాలి, మంచి వన సమాజంగా తయారు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపానం మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతానని మన ఊరు.
బాంబులాగా.
రండి, వాళ్ళు వేస్తారు రండి.
వెంటనే స్పందించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జ్యోతుల నెహ్రూ గారు. అటువంటి వ్యక్తి, ప్రజాప్రతినిధి ఈరోజు మన స్కూల్కి రావడం చాలా అదృష్టంగా. సర్పంచ్ గారు, మల్లవరం ప్రజాప్రతినిధులు చాలా మంది ఇక్కడ వచ్చి ఉన్నారు. మనకి ఇక్కడికి సంబంధించి ప్రతి సమస్యను వాళ్ళు విని ఎలా ఏ విధంగా స్పందిస్తున్నారు. అదేవిధంగా మన చైర్మన్ గారు ఉన్నప్పటికీ సార్ దృష్టికి వెళ్తే అది ఖచ్చితంగా జరుగుతుంది, అది నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా భర్త గారు ఉన్నారు, ప్రతి విషయాన్ని ఇక్కడ స్కూల్లో ఏం జరుగుతుంది ఏంటి ఇవన్నీ ప్రతిదీ పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన
ఈ నలుగురు పనిచేస్తాయి కాబట్టి ఆ రకంగా చేసుకోవాలి మనం. అంటే కార్యక్రమం ఏదైనా ఇంకొకటే, ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరిని నేను అడిగేది ఏంటంటే, కోరుకునేది ఏంటంటే, ఇవాళ వనమహోత్సవం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, మొక్కేశారు. మీ అభిమాన పాత్రుడిగా నేను కూడా ఒక మొక్కేశాను. మరి మీరేం చేయాలి?
ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళి ఒక మొక్క వేయండి. సాయంత్రం లోపల ఈ మొక్కేసి ఒక సెల్ఫీ తీసి నాకు పెట్టాలి. 1కి 4 సార్లు చూశాను ఎవరెవరు వచ్చారో అందరినీ కూడా. నేను రీల్ చేసుకున్నాను వచ్చిన వాళ్ళందరినీ. నన్ను చూడలేదులే పర్లేదు నేను వేయకపోయినా అనుకోవద్దు. ఆ మొక్కని వేసినటువంటి మొక్కని నెలకొక్కసారి మళ్ళీ చూపెట్టాలి నాకు, అది బతికిందా లేదా అంటే. ఇది ఒక ఉద్యమం, మీరు నవ్వకండి. ఒక చెట్టు నీ ఇంటి దగ్గర మొలవగలిగింది అంటే అది నీకు ప్రాణ రక్షణ చేసేటటువంటి ఒక ఆక్సిజన్ ఇస్తుంది నీకు. ఒకసారి ఉదాహరణకు మీరు ఒక గదిలో తలుపులన్నీ వేసేసుకుని ఒక అరగంట కూర్చోండి, ఏమవుతుందో మీకు? ఊపిరాడదు, ప్రాణం మీదకి వస్తుంది. ఇంకా అరగంట దాటితే బయటకు వస్తే ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటపడాలంటే తలుపు తీసుకుని బయటకు వచ్చావు అనుకో, విత్ ఇన్ సెకండ్స్లో మళ్ళీ నీకు ఆ ప్రాణవాయువు నీకు అంతది, నువ్వు మళ్ళీ మామూలు మనిషిగా తయారవుతావు. అంటే కనపడనటువంటి ఉపయోగపడేటటువంటి మహాశక్తి ఈ మొక్క. ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు సమైక్యంగా ఇద్దరూ కలిసి వన మహోత్సవాన్ని ప్రారంభించారు ఇవాళ. అలాగే తెలుగు భాషను పరిరక్షించేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఇవాళే మరి కార్యక్రమంగా తీసుకున్నారు. ఈ శుభ సందర్భంలో ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉండాలి అన్నది సుస్పష్టంగా కనిపించేటటువంటి ఈ భూపతిపాలెం గ్రామంలో మనం ప్రత్యేకించి మొక్కలు పెంచాల్సినటువంటి అవసరం లేదు. ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి సంపదను నాశనం చేయకుండా ఉంటే చాలు. అంటే దాన్ని ముట్టుకోకుండా ఉంటే మహావృక్షాలై మనకి అపురూపమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అందిస్తాయి మన పిల్లలందరికీ. అయినప్పటికీ మన వంతు మానవ సహజ సిద్ధం. ఎంత ఇది ఉన్నా మా చిన్నతనంలో ఇక్కడ అడుగెట్టడానికి భయం వేసే పరిస్థితులు ఉండే. ఈవేళ మామూలు ఇది కూడా ఒక పూర్తి పక్క టౌన్గానే కనపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత మార్పు వచ్చిందో ఒకసారి చూడండి. ఆ మార్పును దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఇక్కడ మొక్కలు నాటాలి అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ మొక్కలు మరి నాకు తెలుసు అన్ని కొబ్బరి మొక్కలే వేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. ఫ్రూట్ బేరింగ్ అంటే పళ్ళ మొక్కలు కూడా వేస్తున్నారట. కొబ్బరి మొక్కలు ఏంటండి, 150 మొక్కలు కొబ్బరి మొక్కలు, 50 మొక్కలు వివిధ రకాలైనటువంటి పళ్ళ వృక్షాలని మరి పెంచుతున్నారు. అంటే ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీకు, మీరు ఈ స్కూల్ వదిలి వెళ్ళేట నాటికి ఫలితాన్ని ఇస్తాయి, ఫలాలు ఇస్తాయి. ఆ ఫలాన్ని ఇవ్వాలి అంటే బాధ్యత తీసుకోవాలి మీరంతా. ఈ మొక్క నాది, ఇది నాకు రేపొద్దున్న ఫలం ఇస్తుంది, దాన్ని నేను తింటాను అనేటటువంటి ఆలోచన మీ పిల్లలందరికీ కూడా ఉండాలి. చదువు మీద ఎంత శ్రద్ధ అయితే ఉందో అంత శ్రద్ధ కూడా ఇవాళ
అలా చూడమ్మా, ఇటు చూడమ్మా. అది ఉంచారా దండ అక్కడ వేయాలి, సరస్వతి దగ్గరికి వేయాలి. అమ్మ అరే కుర్రాళ్ళు
అయ్యప్పకి వెళ్ళండి, అయ్యప్పకి వెళ్ళిపోండి. వెళ్తారా మీరు? చేస్తారు, తీయద్దు మీ పక్కల.
మేడం గారు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి మేడం గారు. ఫోటోలు బోర్డు పంపిందాం మేము.
ఆకంది ఏందనే ఫోటో.
నీళ్ళు అక్కర్లొద్దు, పట్టండి.
పని.
రాదనా అడ్డు వచ్చేస్తున్నాను.
అని చైర్మన్ గారు అనే ఇక్కడ.
ఎమ్మెల్యే నీ చెప్పరమ్మ సార్ చెప్పరండి.